హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. ఈరోజు వీడియోలో సర్వరోగ నివారణి అయినటువంటి ఉసిరికాయలతో తొక్కు పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఈ పచ్చడి మనకి సంవత్సరం పాటు నిలువ ఉంటుంది, అలాగే చాలా రుచిగా కూడా ఉంటుంది.
ఈ పచ్చడి నోటికి ఎంత రుచిగా ఉంటుందో ఒంటికి కూడా అంత మంచిదండి. ఎందుకంటే ఇది ఉసిరికాయతో చేసాం కాబట్టి ఉసిరికాయల విటమిన్స్ ఎక్కువగా ఉంటాయి అండ్ చాలా హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉంటాయి అన్నమాట. అందువల్ల ఏదో ఒక రెసిపీ చేసి వన్ ఇయర్ పాటు స్టోర్ చేసుకుంటే రోజు కనుక తింటే చాలా రోగాలు నయం చేస్తుందండి. సో మరి ఈ పచ్చడి ఎలా చేయాలో చూస్తే ముందుగా వీడియోకి లైక్ చేసేయండి. నేను ఇక్కడ ఉసిరికాయ తొక్కు పచ్చడి చేసుకోవడం కోసం పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. అవి కూడా చూపిస్తున్న విధంగా మీడియం సైజులో ఉన్నాయన్నమాట. వీటిని శుభ్రంగా వాష్ చేసేసుకుని తడి లేకుండా క్లాత్తో తుడిచి ఒక అరగంట పాటు ఆరబెట్టేసుకున్నాను అనమాట నీడలోనే. తర్వాత వీటిని మనం చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలి.
ఈ ఉసిరికాయలను ఉప్పు కారం వేసి ఊరబెట్టుకుని తిన్నా కూడా చాలా బాగుంటాయండి. ఆ వీడియో ఆల్రెడీ నా ఛానల్లో ఉంది, ఎండ్ కార్డ్స్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఉసిరికాయ తినడం వల్ల ఏంటి అంటే మనకి బాడీలో ఉండే కొలెస్ట్రాల్ని కూడా బాగా తగ్గిస్తుంది. అలాగే బీపీ ఇంకా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కానీ బాగా ఉపయోగపడుతుందండి.
ఇంకా ఉసిరిని ప్రతిరోజు తీసుకోవడం వల్ల బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా బాగా ఉపయోగపడుతుందండి. అలాగే ఆస్తమా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, ఇంకా త్రోట్ ఇన్ఫెక్షన్ నుంచి కూడా ఉపశమనం పొందుతారనమాట. ఇంకా ముఖ్యంగా ఏంటంటే లేడీస్కి మొటిమలు మచ్చలు వస్తాయి కదా, అలాంటి వాళ్ళు కూడా బాగా తగ్గుతాయి. ఇంకా ముఖ్యంగా ఏంటంటే కనుక లేడీస్కి పీరియడ్స్లో ప్రాబ్లమ్స్ వస్తూ ఉంటాయి కదా, అలాంటివి కూడా బాగా తగ్గుతాయండి. చెప్పుకుంటూ పోతే ఇంకా చాలా ఉన్నాయన్నమాట ఉసిరి వల్ల ప్రయోజనాలు. అందుకే ఉసిరిని సర్వరోగ నివారణి అని పిలుస్తారనమాట. సో ఇంకా ఉసిరికాయనైతే కనుక ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా అన్నీ కూడా ముక్కలు కోసేసుకుని రెడీగా పెట్టేసుకోవాలి. అండ్ లోపల సీడ్స్ ఉంటాయి కదా, అవి సపరేట్ చేసేసుకుని పక్కన పెట్టేయాలన్నమాట. నేను ఇక్కడ పావు కిలోకి నాకు పద్నాలుగు కాయలు వచ్చాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. నేను ఇక్కడ పల్లి నూనె వాడుతున్నానండి. పచ్చళ్ళకి పల్లి నూనె కానీ నువ్వుల నూనె కానీ వేసుకుంటే బాగుంటుంది. సో ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉసిరికాయ ముక్కలన్నీ కూడా ఆయిల్లో వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయండి. అలా ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే మనకి కొంచెం మగ్గుతాయి అన్నమాట. మెత్తగా వస్తే ఉసిరి చాలా త్వరగానే వేగిపోతుంది, టైం పట్టదు. సో మొత్తంగా అయితే ఒక ఫోర్ మినిట్స్ పాటు వేయించుకున్న తర్వాత మనం ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ ఇలా మనం బ్రేక్ చేసుకుంటే కనుక ఈజీగా బ్రేక్ అయిపోతుంది. అంటే మగ్గిపోతే మెత్తగా ఉంటుంది కదా, ఈ విధంగా కనుక బ్రేక్ అయిపోతే అవి మనకి బాగా మగ్గినట్టేనమాట. తర్వాత ఇవన్నీ కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ ఉసిరికాయ తొక్కు పచ్చడి చేసుకోవడానికి ఏంటంటే ఇలా ఉసిరికాయల్ని ముక్కల్లా కోసుకుని వేయించుకోవడమే కాకుండా కావాలనుకుంటే కనుక ఉసిరికాయని తురిమేసుకుని కూడా తురుము కూడా వేయించి చేసుకోవచ్చు. కానీ ఇలా అయితే కనుక కొంచెం ఈజీగా ఉంటుందన్నమాట. సో అన్నీ కూడా తీసుకుని పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మళ్ళీ అదే ఆయిల్లో ఇంకొక వన్ కప్ వరకు పీనట్ ఆయిల్ వేసుకుంటున్నానండి. అంటే పావు కిలో ఆయిల్ వేసుకుంటున్నాను పచ్చడికి సరిపడగాను.
ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ని కొంతసేపు హీట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా బాగా మరిగిన తర్వాత నేను ఇక్కడ పది వెల్లుల్లి రెబ్బలు తీసుకుని పైన పొట్టు తీసేసి దంచుకుని వేసుకుంటున్నానండి. దంచిన వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఒక ఐదు ఎండుమిర్చి కూడా కట్ చేసి వేసుకున్నాను. రెండు రెమ్మల కరివేపాకు కూడా కడుక్కొని తడి లేకుండా తుడిచేసి ఆరబెట్టేసుకుని వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకుని కలుపుకుంటూ ఒక నిమిషం పాటు వేయించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఎందుకంటే ఆయిల్ బాగా వేడిగా ఉంటుంది కాబట్టి పూర్తిగా వేగే వరకు ఆయిల్లోని వదిలేస్తే ఆయిల్ చల్లారేపాటికి బాగా వేగిపోయి నల్లగా అయిపోతాయండి. అందుకోసం ఒక నిమిషం పాటు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఆయిల్ని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇప్పుడు పచ్చడి గ్రైండ్ చేసుకోవడం కోసం మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా ఉసిరికాయ ముక్కలు, అవన్నీ కూడా వేసేసుకుంటున్నాను. ఇవి కూడా పూర్తిగా చల్లారిపోవాలి. తర్వాత మీడియం సైజు రెండు వెల్లుల్లి రెబ్బలు తీసుకుని పైన పొట్టు తీసేసుకుని అవి కూడా వేసుకుంటున్నాను. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. కావాలంటే తర్వాత వేసుకోవచ్చు, ఇది మాత్రం కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కారం కూడా ఒక నాలుగు టేబుల్ స్పూన్ల వరకు వేసుకుంటున్నాను. మీకు ఇంకొంచెం స్పైసీగా కావాలంటే ఇంకొకటి యాడ్ చేసుకోండి, కానీ కరెక్ట్గా సరిపోతుంది. ఇది వచ్చేసి పచ్చడి కారం వాడుతున్నానండి నేను, ఇంట్లో వేసుకునే కర్రీస్లోకి వాడే కారం అయితే కాదు. అండ్ లాస్ట్లో వచ్చేసి ఒక వన్ టీ స్పూన్ వరకు మెంతి పౌడర్ కూడా వేసుకుంటున్నాను. మెంతులు వేయించి పౌడర్ చేసుకున్నాను, అది వన్ టీ స్పూన్ వేసుకున్నాను. ఇవన్నీ కూడా వేసుకుని దీన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అక్కడక్కడ ఉసిరికాయ ముక్కల్లో ఉన్నా కూడా పర్వాలేదండి. సో ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. అసలు ఏమాత్రం వాటర్ అనేది యాడ్ చేయకూడదనమాట. అండ్ నేను ఈ ఉసిరి తొక్కు పచ్చడిలోకి అయితే ఆవపిండి ఏమి వాడట్లేదండి, ఎందుకంటే ఇందులోకి పెద్దగా బాగోదన్నమాట, అందుకోసం వేయలేదు. ఉసిరికాయలతో చేసుకునే పచ్చళ్ళలోకి అయితే వేసుకుంటారు. సో ఈలోగా మనకి ఆయిల్ కూడా బాగా చల్లారిపోయి ఉంటుంది కదా, ఆయిల్ పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనం గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ తొక్కు అంతా కూడా ఈ ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా అంతా కూడా ఆయిల్లోకి వేసుకున్న తర్వాత మనకి ఆయిల్లో బాగా మిక్స్ అయ్యే విధంగా పచ్చడిని బాగా కలుపుకోవాలి. ఒకటి లేదా రెండు నిమిషాల పాటు కలుపుకుంటే మనకి కొంచెం పచ్చడిలో బాగా కలుస్తుందండి ఆయిల్ అంతా కూడా. అలా కలిసిన తర్వాత ఉసిరికాయలో కొంచెం వగరు ఉంటుంది కదండి, ఆ వగరు పోవడానికి ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ వరకు నిమ్మరసం తీసి యాడ్ చేసుకోవాలన్నమాట. మనకి నిమ్మరసం వేస్తున్నాం కాబట్టి ఆయిల్ అనేది వేడిగా ఉండకుండా పూర్తిగా చల్లారిపోవాలని చెప్పాను. సో నిమ్మరసం వేసుకుని మళ్ళీ ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుంటే మొత్తం అంతా కూడా బాగా కలిసిపోతుంది. ఈ పచ్చడిని ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు ఉసిరి ఫ్లేవర్ అంతా కూడా చాలా బాగా తెలుస్తుందండి. ఇల్లు అంతా కూడా గుమగుమలాడిపోతుంది అనమాట. సో చూసారు కదా, ఇలా కలుపుకుంటే మనకి usirikaya thokku pachadi రెడీ అయిపోయినట్టే. దీన్ని ఉసిరికాయ తురుము పచ్చడి అని కానీ లేదంటే ముద్ద పచ్చడి అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. అయితే ఈ పచ్చడి చేసుకున్న వెంటనే కాకుండా ఒక రెండు మూడు రోజుల పాటు ఊరిన తర్వాత తింటే చాలా బాగుంటుంది. మనకి పచ్చడి రెడీ అయిపోయిన తర్వాత ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్లోకి తీసుకుని స్టోర్ చేసుకుంటే వన్ ఇయర్కి పైన నిల్వ ఉంటుంది. సో ఇది సీజన్ కాబట్టి ఈ సీజన్లో కంపల్సరీగా మీరు కూడా ట్రై చేయండి ఈ పచ్చడిని. మరి మీకు ఎలా వచ్చిందనేది కూడా కామెంట్లో చెప్పడం అయితే మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి యూజ్ అవుతుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మరి ఫస్ట్ టైం చూస్తున్న వారు తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching.